ఈరోజు అయితే మేము మార్నింగ్ లేచి పొలానికి వెళ్ళి అయితే వరి చేను అయితే మోపులు కడుతున్నామండి. ఎందుకంటే వర్షం ఉంది అనేసరికి మేమైతే చాలా అయితే చాలా హడావిడిగా ఉన్నాం. ఎందుకంటే బాయ్స్, గర్ల్స్ అందరం కలిసి అయితే పనిలోనైతే చేరుకున్నాము. చూడండి, మేము కడుతున్న వల్ల అంటే వర్కర్స్ లేడీస్ అయితే మోపులు అయితే మోస్తున్నారు. మోసిన వల్ల కుప్పలు అయితే అలా కొందరైతే ఆ కుప్ప నేస్తున్నారండి. చాలా అయితే చాలా టెన్షన్ మీద అయితే పని అయితే చేస్తున్నాం. ఎందుకంటే వేరే అయిపోవాలని, వర్షం రాకముందే మనం తీర్చేద్దామని అయితే హడావిడి పని చేస్తున్నాం. చూడండి, మబ్బులు అయితే అలా ఉన్నాయి, వర్షము పడిపోయినట్టుగా ఉన్నాయి. అందుకని టెన్షన్ మీద అయితే హడావిడిగా పని చేస్తున్నాము. కొందరైతే మోసాము. ప్రస్తుతానికి అందరము పొలానికి అయితే సగం అయితే తెచ్చేసాము. తెచ్చిన తర్వాత ఏమో మోపులు మనవాడైతే పైకి ఎత్తుకొని ఇస్తున్నారు. పైలోనైతే ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఆడుకొని అయితే కుప్ప అయితే చాలా చక్కగా నేస్తారు. మా పల్లెటూరులోనైతే ఇటువంటి కుప్పలు నేస్తామండి. చూడండి, మా గిరిజన ప్రాంతంలో. ఓకే, చాలా చక్కగా పని అయింది, కుప్ప బాగా నేసారు.